ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 15వ తేదీన సోమవారం రోజున సింహరాశి వారికి కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ఈ వ్యక్తి వల్ల శుభవార్తలు వినబోతున్నారు కాబట్టి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు గౌరవిస్తేనే వీరు కూడా గౌరవిస్తారు. అలాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. ఏది చేసినా ఇతరులు ఏది ఇస్తే వీరు కూడా తిరిగి అదే ఇస్తారు. అది గౌరవమైనా సరే అగౌరవమైనా సరే. అలాగే వీరికి అత్యంత ఓపిక ఉంటుంది. అలాగే అత్యంత కోపం కూడా ఉంటుంది. ఎందుకంటే వీరు ఎంత శాంతంగా ఉంటారో ఆ పని పూర్తి కాకపోయినట్లయినా ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే కోపం కూడా అలాగే ఉద్రేకం వస్తుంది. నిబద్ధత నియమాలు ఎక్కువగా ఉంటాయి. ఒక రాజులా ఉంటారు, గంభీరంగా ఉంటారు. అందరిలో రాజులా బ్రతకాలని అనుకుంటారు. నలుగురిలో గొప్పగా ఉండాలని అనుకుంటారు. ఎవరిపైన డిపెండ్ అయి ఉండరు. ఉద్యోగంలో ఎవరైనా వీరిని అవమానించినట్లయితే వీరు ముందుగా చేసే మనస్తత్వం వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పెద్దగా ఆలోచిస్తారు, చిన్న చిన్న వాటికి వెళ్ళరు. పెద్దగా ఆలోచించి అది ఏదైనా రాకపోయినట్లయితే వీరు నిరాశ చెందరు, మళ్ళీ ప్రయత్నిస్తారు. కింద పడే మనస్తత్వం వీరిది కాదు. నాకన్నా ఎవరు ఎక్కువ కారు, నేనే గొప్ప అనే మనస్తత్వం వీరికి ఉంటుంది. కానీ మాట తీరు సరి అయిన మాటలో ఉంటారు. అలాగే సమాజంలో ఎవరితో ఎలా ఉండాలి అనేవి నడుచుకుంటారు, తెలుసుకుంటారు. అదేవిధంగా ఏ పని చేసినా అది పూర్తి చేసే వరకు వదలరు. అలాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. ఇక సింహరాశి వారు ఏది చేసినా వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తాయి. అలాంటి స్వభావం వీరికి ఉంటుంది. వీరు కింద పడే ఆలోచనలు ఉండవు. మళ్ళీ మళ్ళీ పైకి లేచి విజయాలు సాధించే వరకు అస్సలు పట్టు వదలరు. కాబట్టి వీరు ఎప్పుడూ తక్కువ కారు. ఇక సింహరాశి విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తులకు అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇక పెట్టుబడులు పెట్టాలనుకునే రోజును ఈ 2 రోజుల్లో పెట్టుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఉద్యోగం చేసేవారికి మంచి ప్రశంసలు అందుకుంటారు. అలాగే ఎవరికైనా ఏ పని నేర్చుకోవాలనుకున్నా వీరు నేర్పించడానికి సిద్ధంగా ఉంటారు. ఇక కొత్త విషయాలు తెలుసుకోవడానికి ముందుగా ఉంటారు. సింహరాశి వారి వ్యక్తులలో రాజకీయ నాయకులు ఎక్కువగా ఉంటారు. అందులో విజయం సాధించేవారే ఎక్కువగా ఉంటారు. సింహరాశి వ్యక్తులు, రాజకీయ నాయకులు ఈ 2 రోజుల్లో విజయం సాధించడానికి ముందుగా ఉంటారు.
అలాగే ఈ 2 రోజులు ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు. ఆ ప్రయాణాలలో కొత్త పరిచయాలు పెరుగుతాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం వీరు చేయరు. ఎందుకంటే ఉన్న చోటని గెలవాలని వీరి మనస్తత్వం వీరికి ఉంటుంది. అదే పాటిస్తారు, అలాగే గెలుస్తారు. ఈ రాశి వారికి తల్లిదండ్రుల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఈ 2 రోజుల్లో మీకు ఆశీస్సులు ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఏదైనా విజయం సాధించాలనుకునే సమయంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఏ పని అయినా సక్సెస్ కొడతారు. అలాగే వీరికి దైవనామం చాలా తక్కువగా చేస్తారు. కానీ మీరు ఏది చేసినా, ఏ దేనిలో విజయం సాధించాలన్నా దైవనామం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. నీకు నచ్చిన దైవంని పూజించడం వల్ల మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే మీకు అన్ని విజయాలు విజయవంతంగా కనిపిస్తాయి. కానీ కొన్ని లోలోపన అపజయాలు కూడా ఉంటాయి. కాబట్టి విజయం సాధించాలనుకుంటే మీకు నచ్చిన దైవానికి పూజించండి. దానివల్ల అపజయాలు అనేవి ఎదురు కావు. వీరి ఉదార హృదయం కారణంగా అందరినీ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. సంపద కూడబెట్టుకోవడంతో పెద్దగా విజయం సాధిస్తారు. జీవితపు అత్యున్నత శిఖరాలకి చేరుకోవాలని ఎల్లప్పుడూ ఉత్సాహంగా, ఉత్తేజంగా ఉంటారు. ఏ పని చేసినా ఉత్తేజపరమైన పని చేయడానికి, కార్యక్రమానికి హాజరు కావడానికి చాలా ఇష్టపడతారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. అంతేకాకుండా సరి అయిన వృత్తినే ఎంచుకుంటారు. అయితే వీరిలో కొంతమంది సోమరిపోతులు, మరికొంతమంది ఎంతో ఉత్సాహంగా ఉండేవారు ఉంటారు. మీ సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడానికి చాలా ఇష్టపడతారు. అంతేకాకుండా ఇతరుల నుండి ప్రశంసలు, పొగడ్తలు వినడానికి చాలా ఇష్టపడతారు. ఆధిపత్యం చెలాయించడానికి ఆస్వాదిస్తారు. ఏం చేసినా ఏం చేయకపోయినా పర్వాలేదు, ప్రతిదీ స్వయంచాలకంగా తమ వద్దకు వస్తుందని భావిస్తారు. సింహరాశిలో జన్మించిన ప్రజలు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టం చూపుతారు. అందువల్ల ఏది చెప్పకూడదో, ఏది చెప్పాలో కొన్నిసార్లు ఆలోచించి ఇబ్బందుల్లో పడతారు. అలాగే ఈ రాశివారు మౌనం ఉండేటందుకు అస్సలు ఇష్టపడరు. సూర్యదేవుడి ప్రభావం కారణంగా వీరు ఎక్కువ శక్తిని వెచ్చిస్తారు. అంతేకాదు కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అలాగే ఈ రాశి ప్రజలు సొంత ప్రయోజనాల కారణంగా తరచూ స్వార్థపూరితంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలకు తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. రాజులా జీవించాలని ఇష్టపడతారు. ఇతరులతో త్వరగా కలిసిపోతారు. అంతేకాకుండా లక్ష్యానికి ఎప్పుడూ వేగంగా ముందుకు పోయేందుకు ఇష్టపడతారు. అలాగే వీరికి భవిష్యత్తు గురించి బాగా తెలుసు. కుటుంబానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అహంకారానికి దూరంగా ఉండాలని ప్రయత్నిస్తారు.
అలాగే కళను ఇష్టపడతారు, ఇంకా ప్రోత్సహిస్తారు. పొగడ్తను ఇష్టపడతారు, కానీ అబద్ధం చెప్పడానికి ఇష్టపడరు. తొందరగా అవగాహనానికి లోను అవుతారు. వీరు రొమాన్స్ను ఇష్టపడతారు. ప్రేమ వ్యవహారాలు జీవితంలో ఎదురు అవుతాయి. గ్రహాలు యోగిస్తే చక్కని ఆకర్షణ కలిగి జనము మెచ్చిన నాయకులుగా అవుతారు. ఎక్కువగా చురుకుగా ఉండటానికి ప్రయత్నిస్తారు. అలాగే రాచరికం, ఆత్మగౌరవం, పెంకితనం, ఆధిపత్యం, ఆత్మస్థైర్యం, అహంకారం, ఆకర్షణ కళలను ప్రోత్సహించడం, అలాగే అసహనం, కుటుంబ పెద్ద, దయాదాన, రొమాన్స్, మంత్రసాధన, ఆధిపత్య ధోరణి కలిగి ఉంటారు.